ఈ స్టేజీలో మీరు రుచి చూసుకోండి, నాకైతే అన్నీ సరిపోతాయి. నమస్తే అండి. ఈరోజు మన మిద్దె తోటలో కోసిన ములక్కాయలు, చిన్న చెర్రీ టమాటాతో నాటుకోడిగుడ్లు. నేను చెర్రీ టమాటా, నాటుకోడి గుడ్లు, ములక్కాయ కూర వండుకుంటున్నానండి. వాటికి కావాల్సిన ఉల్లిపాయ, కరివేపాకు, పచ్చిమిర్చి, చెర్రీ టమాటాలు, నాటుకోడి గుడ్లని ఉడకబెట్టేసి నేను పైన అంతా తీసేసాను. ములక్కాయలు, వేరుశనగ నూనె, పసుపు, ఉప్పు, మన ఇంట్లో మనం చేసుకున్న సాంబార్ కారం, తిరగమాతకి ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర. ఇంతేనండి. సింపుల్గా ఎంత టేస్టీగా మీకు ఈ కర్రీ వస్తుందో. ఆయిల్ అండి, వేరుశనగ నూనె. నేను స్టవ్ వెలిగించేసుకుని గిన్నె కడిగి పెట్టుకుంటాను కాబట్టి పెట్టేసుకుంటా ముందే. నూనె కాగంగానే మనం తిరగమాత దినుసులు వేసేసుకోవాలి. వేసుకుంటామే. ఇది ఇంకా చిట్టపట్ట మీ అందరికీ తెలిసిందే. చిట్టపట్ట అనగానే మనం ఉల్లిపాయ వేసేసుకుంటాం. ఇదిగోండి, చిట్టపట్ట అన్నప్పుడు ఉల్లిపాయలు వేసేసుకుంటున్నాం. నేను కొంచెం ఉల్లిపాయ ఎక్కువ వేసుకున్నాను. 5 కోడిగుడ్లు వేసుకున్నాను కాబట్టి గుజ్జు కావాలి. ఉల్లిపాయ ఏగుతానికి కొంచెం ఉప్పు వేసుకుందాం. కంపల్సరీ ఉప్పు వేసుకుంటే తొందరగా మగ్గిపోతుంది. ఇదిగోండి, నేను పసుపు కూడా వేసేస్తున్నా. అంతే, వేసేసి తిప్పేసి మూత పెడదాం. ఇట్లా అన్నీ రెడీ చేసేసుకున్నాం అనుకోండి, ఎంతండి, 5 నిమిషాల్లో కూర అయిపోతుంది. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం. నేను ఈ ప్లేట్ గురించి చాలామంది నాకు రోజుకు ఒక 2-3 కామెంట్స్ వస్తున్నాయి. మీరు అమెజాన్లో వెజిటబుల్ కట్టర్ స్టీల్ ప్లేట్ అని మీరు టైప్ చేస్తే రకరకాల వస్తున్నాయండి. మీరు అలా నేను 2300 పెట్టి నేను ఈ సింక్ మీద నాకు క్లోజ్ అవుతుందని నేను ఇలా తెప్పించుకున్నా. సైజులు కూడా చాలా ఉన్నాయి, మీకు నచ్చిన సైజు తెప్పించేసుకుంటామే. ఇలా చిన్న కిచెన్ ఉన్న వాళ్ళకి ఈజీగా ఉంటుంది. మూత తీసి అప్పుడప్పుడు తిప్పుకుంటామే, మంచిగా రోస్ట్ అయ్యేటట్టు. ఏమండి, ఉల్లిపాయలు అవన్నీ మనం పండించలేం కదా, స్థలం ఉంటే పండించవచ్చు. మనకున్న ప్లేస్లో నేను కూరగాయలు ఇట్లా పండించుకుంటాం, ఇట్లా కోసుకుంటాం. నాకు మ్యాక్సిమం వారానికి నాకు మన ఇంట్లో కూరగాయలే సరిపోతున్నాయి. కొన్నిసార్లు ఎప్పుడన్నా ఒక్కసారి నేను కొనుక్కుంటా.
ఇదిగోండి, చిన్న నాటు టమాటాలు కోసేసుకుందాం. చెర్రీ టమాటా అయితే మనం కొయ్యక్కర్లా. ఈ చిన్నవి అయితే చిన్న ముక్కలు కోసుకుంటే ఇంకా మనకి ఈజీగా ఉడికిపోతాయని నేను ఇలా పైది తీసేసుకుంటున్నా చిన్నగా. ఇంకా మిగతాయన్నీ చెర్రీ టమాటానే. ఇదిగోండి, నాటుకోడి గుడ్లు దొరకకపోతే మామూలు కోడిగుడ్లైనా మనం వండుకోవచ్చు. ఈ నాటుకోడి గుడ్లని ఉప్పేసి ఉడకబెడితే పైన ఉన్న పెంకు మన తొందరగా ఇట్లా నీట్గా వచ్చేస్తుంది. ఇట్లా నేను 3 ఘాట్లు పెట్టుకుంటాను. నిజంగా పిల్లలు కూడా ఇష్టపడతారు. తప్పకుండా ఈ పద్ధతిలో వండండి, మనకి గ్యాస్ట్రిక్ ట్రబుల్ కానీ ఏమీ రాదు. ఇట్లా ఘాట్లు పెట్టేసుకుని ములక్కాయ మనం ఇట్లా కడిగేసుకుని, ఇది చూడండి ఎంత భలే ఉంటుంది ములక్కాయ టేస్ట్. ఒకసారి మళ్ళీ తిప్పుదామండి. ఇది వేగిపోతుంది. కొంచెం బ్రౌన్ కలర్ వస్తేనే బాగుంటుంది. ఇంకొంచెం సేపు వేయించుదాము, ఇంకా బాగుంటుంది. ఇదిగోండి, ఉల్లిపాయ మనకి 3/4 ఏగిపోయింది కదా. ఇదిగోండి, ఈ టైంలో ములక్కాయలు వేసేయండి. కొంచెం మగ్గుతాయి ములక్కాయలు వేసేస్తాయి. ఇంకా నీళ్ళు పోయకుండా మనకి టమాటాలు ఈ మగ్గిపోయి మనం టమాటా వేసేపాటికి ఇంకా నీళ్ళు కూడా పోయక్కర్లా. కొంచెం సేపు మగ్గనిచ్చేద్దాం. ఈలో పైకి వెళ్ళి మనం కొత్తిమీర కోసుకొచ్చుకుందామండి. అడుగంటకుండా కొంచెం తిప్పుకుంటూ ఉంటే బాగుంటుంది. నేను ఏ రోజుకు ఆ రోజు కొత్తిమీర ఇలా కోసుకుంటానండి. ఎండాకాలం కూడా ఎంత బాగా వస్తుందో కొత్తిమీర మనకి, ఎంత బాగుంటుందో చూడండి. ఇట్లా కొంచెం కొంచెం కోసుకుంటున్నా, సరిపోతుంది. కడిగేసి మనం కింద లాస్ట్లో వేసుకోవచ్చు. ఇదిగోండి, చూసారుగా, మనకి తెలుస్తుంది ముక్క కొంచెం అది ఉడికిపోయింది సగం. ఈ టైంలో మనం ఉప్పు కారం వేసేసుకోవచ్చు. ఇదిగోండి, ఈ ఉప్పు తక్కువ పడుతుంది, చూసుకుని వేసుకోండి. నేనైతే చాలా తక్కువ వేసుకుంటున్నా. ఈ సాంబార్ కారం మన ఛానల్లో ఉంది, నేను చేసుకునే కారం. నాకు ఈ కారం వల్లనే రుచి వస్తుంది. చిన్న స్పూన్తో 3 స్పూన్లు వేస్తుంది, సరిపోతుంది ఇక అంతే. ఇట్లా ఏం చేసుకుంటాం, ఒక ఎంత పచ్చివాసన పోయే వరకు అంతే. ఇదిగోండి, ఇక ఇప్పుడు ఏం చేసాం కదా, ఈ టమాటాలు వేసేయచ్చు. అన్నీ వేసేసాను నేను, కడిగేసి పెట్టుకున్నా. చూడండి ఎట్లా ఉన్నాయి చెర్రీ టమాటా, ఎంత కలర్ఫుల్గా పిల్లలు ఎట్లా తింటారో మీరే చూడండి. మనం మంటని అడ్జస్ట్ చేసుకుంటా తిప్పుకుంటామే. సిమ్లో పెట్టుకోవచ్చు, హైలో పెట్టుకోవచ్చు, మన అర్జెంటును బట్టి. ఇట్లాగే వండాలి, ఇదే పద్ధతి అని ఎక్కడా ఉండదు. మనకు కొంచెం ఐడియా వచ్చింది అనుకోండి, ఇంకా రకరకాలుగా చేసేసుకోవచ్చు. కొంచెం ఉడికినాక లేక కొంచెం టమాటా మగ్గినాక అప్పుడు మనం కోడిగుడ్లు వేసుకుందాం. నాకు కొన్ని కొన్ని కామెంట్స్కి నవ్వు వస్తాయి. ఏమండి పద్మాంటి గట్టిగా నవ్వొద్దు అన్నారు. నవ్వుతే ఆ నవ్వు అనేది మనం నవ్వితే మనకి ఒంట్లో ఉన్న టెన్షన్స్ అన్నీ పోతాయి. టేస్ట్ చూస్తున్నప్పుడు సౌండ్ వస్తుందంట. సౌండ్ రాకుండా నేనైతే ఎక్కడా చూడలేదు. ఇవన్నీ భలే రాస్తా అంటే నాకు నవ్వొచ్చి అప్పటికి నేను మీ అందరి మీ కామెంట్స్ నేను తీసుకుని రిసీవ్ చేసుకుని నేను నెక్స్ట్ వీడియోలో ఈ కొంచెం కూడా తప్పు చేయకూడదు అని చెప్పి నేను చాలా ఆలోచించి వీడియో చేస్తున్నా, ఎడిటింగ్ చేస్తున్నా. నవ్వు వస్తుంది. ఫస్ట్లో మనం ఎవరికన్నా స్టోరీ చెప్తుంటే అందరు వినేవాళ్ళు ఏమంటాం, ఊ ఊ అంటాం. ఊ ఊ అనొద్దన్నారు. ఆ ఊ అనే పదం ఎక్కడ వస్తుందో అక్కడ కట్ చేసేస్తున్నా. ఇంకోటి టేస్ట్ చూస్తా అంటే అబ్బా చాలా బాగుంది అంటాం ఎవరమైనా ఎక్కడ తిన్నా కూడా. అబ్బా అంటే అది కూడా అనొద్దు అన్నారని అబ్బా అనే పదాన్ని కూడా కట్ చేసేస్తున్నా. నాకు భలే నేర్పుతున్నారండి, నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇంకా ఈ జర్నీలో కొత్త కొత్తవి కూడా నేర్చుకుంటాను, నేర్చుకుని ఇంకా మంచిగా వృద్ధిలోకి రావాలని నేను కోరుకుంటున్నా. నేను ఎవరిని విమర్శించను, గుర్తుపెట్టుకోండి. నేను వండే పద్ధతే మీకు చూపిస్తున్నా. ఇది కొంచెం అప్పుడప్పుడు చెప్పాలి, చెబితేనే తెలుస్తుంది. కలర్ఫుల్ కర్రీ అండి, ఎంత బాగుంటుందంటే అసలు వద్దంటే ఈ ఒక్క కూర చాలు. ఒక్క కూరతోనే మనం ఇంకా ఈ నేను ఇట్లా వండినప్పుడు ఏం చేస్తానంటే మజ్జిగ చేసుకుంటాను. ఈ కూరే మేము మార్చేసాము. మన ఈషా టెంపుల్కి వెళ్ళొచ్చిన కాడి నుంచి ఫుడ్డు 10:30కి మార్నింగు ఇంకా టిఫిన్ తినకుండా భోంచేసేస్తున్నాము. 7:30కి నైట్ డిన్నర్ ముగించేస్తున్నాం. అక్కడ పద్ధతి బాగుంది, అట్టాగే ఫాలో అవుదాం అన్నారు అంకులు. చూసారా, ఒక్క నిమిషంలో మన మిద్దె తోటలో టమాటాలు కాబట్టి ఉడికిపోయినాయి.
నీళ్ళు మీకు ములక్కాయ ఉడకకపోతే కొంచెం నీళ్ళు పోసుకోవచ్చు. నేను సిమ్లో పెట్టుకుంటా ఇక్కడి నుంచి కూర, అందుకే నాకు ములక్కాయ ఉడికిపోతుంది. ఒక 5 నిమిషాలు ఇట్టు ఉంచుదాం. ఇదిగోండి, ఇంకా సిమ్లో పెట్టేస్తున్నా. ఇక సిమ్లో పెట్టి 5 నిమిషాల తర్వాత వస్తా ఇక్కడికి. అప్పుడు దాకా కూర చక్కగా మగ్గుతుంది. ఇదిగోండి కూర ఇంకా టమాటాలన్నీ ఉడికిపోయినాయి చూసారా. ఈ టైంలో మనం కోడిగుడ్లు వేసేసుకుందాం. కోడిగుడ్లు వేసుకుని తిప్పుకొని, మీకు కొంచెం నీళ్ళు కావాలి అనుకుంటే కొంచెం పోయండి. ఇదిగోండి ఒక కప్పు సగం పోసారనుకోండి, ఇంకా బాగా ఉడికిపోయి కోడిగుడ్లో కూడా మసాలా అంతా వెళ్ళి ఉప్పు కారం ఇంకా బాగుంటుంది. ఇంకా 2 నిమిషాల్లో కూర అయిపోతుంది. నేను ఇట్లా వండుకుంటా. ఇంకా 2 నిమిషాల తర్వాత మీకు చూపించాను. 2 నిమిషాలు ఇలా ఉడికిపోయినాక ఇంకా దించేసుకుంటామేనండి. నేను కొత్తిమీర వేసుకుని దించుకుందాం. ఇప్పుడు మూత పెట్టేస్తాం. ఇంకొంచెం సేపు మన కోడిగుడ్లో కూడా ఉప్పు కారం వెళ్ళి మంచిగా ఉంటుంది. ఇదిగోండి 2 మినిట్స్ అయిపోయింది చూడండి. ఈ టైంలో మనం కొత్తిమీర వేసేసుకుందాం, మన మిద్దె తోటలో కోసింది. అసలు గిల్లుతుంటేనే ఎంత ఫ్రెష్గానో భలే వాసన వస్తుంది. అంతే, చూసారుగా కోడిగుడ్డు ములక్కాయ చెర్రీ టమాటా గ్రేవీ. ఈ స్టేజీలో మీరు రుచి చూసుకోండి. ఈ స్టేజీలో రుచి చూసుకుని కొంచెం సేపు ఇలాగే ఉంచేసుకుని మనం గిన్నెలోకి మార్చుకుంటే చాలా బాగుంటుంది. నేను కాసేపు ఇట్లాగే ఉంచేస్తా, స్టవ్ ఆపేసి మూత పెట్టి. చూసారా ఎంత బాగుందో, తింటే ఆహా అనాల్సిందే, అంత టేస్ట్ ఉంటుంది. సింపుల్ అండ్ టేస్టీ నాటుకోడి గుడ్లు మునక్కాయ చెర్రీ టమాటా కూర. మీరు కూడా చేసి నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా అందరికీ రిప్లై ఇస్తాను. ఓకేనా అండి? ఉంటానండి, బై అండి.